అనకాపల్లి జిల్లా విద్యాశాఖ ఉద్యోగి పై ఏసీబీ పంజా. విద్యాశాఖలో డిస్టిక్ ఓపెన్ స్కూల్ కోఆర్డినేటర్ ఉద్యోగి ముప్పై వేలు డిమాండ్ చేసిన ఒలిసి కుమార్. ఎలమంచిలి కాలేజీ నడుపుతున్న వ్యక్తికి డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ కుమార్ కి లంచం డిమాండ్ చేయడంతో ఇవ్వడానికి ఇష్టపడక ఏసీబీకి ఫిర్యాదు. వెంటనే స్పందించిన ఏసీబీ అధికారులు ముప్పై వేలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండ్ గా ఏసీబీకి పట్టుబడిన డిస్ట్రిక్ట్ ఓపెన్ స్కూల్ కోఆర్డినేటర్ ఒలిసి కుమార్. ఎలిజిబిలిటీకి సంబంధించిన డాక్యుమెంట్లు ముప్పై వేల రూపాయలు సీజ్ చేసిన ఏసీబీ అధికారులు.
అందరికీ నమస్కారం. ఈ కేసులో అక్యూజ్డ్ ఆఫీసరు ఓ కుమార్ అని ఆయన ఇక్కడ district coordinator open public open స్కూల్స్లో ఆయన పనిచేస్తున్నారు, అనకాపల్లి డిస్ట్రిక్ట్. ఆయన మా దగ్గర కంప్లైనెంట్, ఆయన ఎలమంచిలికి సంబంధించిన ఆయన ఒక కాలేజీ నడుపుతున్నారు. ఆయన ఓపెన్ స్కూల్ ఆ కాలేజీలో రన్ చేయడానికి అని చెప్పేసి దరఖాస్తు చేసుకున్నారు లాస్ట్ మంత్. ఆ దరఖాస్తుని అది చేయడానికి అని చెప్పేసి ఆయన ముప్పై వేల రూపాయలు డిమాండ్ చేయడం జరిగింది. మాకు కంప్లైనెంట్ ఆయనకి లంచం ఇవ్వడం ఇష్టం లేక నిన్న కంప్లైంట్ ఇచ్చారు మాకు. దాని మీద మా సీనియర్ ఆఫీసర్స్ డీజీ ఏసీబీ గారు తాలూకా పర్మిషన్ తీసుకొని ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాలకి ఇక్కడ అనకాపల్లిలో ముద్దాయి గారు ఆయన ముప్పై వేల రూపాయలు లంచం తీసుకొనగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగిందండి. సో దీని తాలూకా సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. ఆ థర్టీ థౌజండ్ క్యాష్ని కూడా సీజ్ చేయడం జరిగిందండి. Thank you.